Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరొక బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాం. సో ఇదైతే Monday అండ్ Tuesday రెండు రోజుల వీడియో అయితే ఒక్క వీడియోలోనే మీకు షేర్ చేస్తున్నానండి. ఇదైతే మండే రోజు బ్లాగ్ అనమాట. అమ్మ మధ్యాహ్నం దోశలకి వేద్దామని చెప్పి ట్యూస్డే రోజు దోశలకు వేద్దామని చెప్పి మండే రోజు అయితే మా ఈవినింగ్ అయితే నానబెట్టేసింది అనమాట. బియ్యం అండ్ నా మినప్పప్పు నానబెట్టేసిందండి. అందులో మెంతులు అలాగే పచ్చిపప్పు కూడా వేస్తుందండి. అలా వేస్తే దోశ దోశలు క్రిస్పీగా వస్తాయి అని చెప్పి మెంతులు పచ్చిపప్పు కూడా యాడ్ చేస్తుంది అనమాట అమ్మ. తర్వాత నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చేళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ అయితే చేద్దామని చెప్పి బెల్లము అండ్ కొబ్బరితోటి కొబ్బరి లడ్డు అయితే చేద్దాంలే అని చెప్పి చేస్తున్నానండి. సో బెల్లం అయితే ఐరన్ కాబట్టి అలాగే పిల్లలకి జలుబు అదే ఏమి చేయదు కాబట్టి నేను ఎక్కువగా స్వీట్ స్వీట్ ఏది చేసినా కానీ బెల్లంతోనే చేస్తానండి. ఎక్కువగా స్వీట్ చేసినా నేను పంచదార ఏమి వేయను, బెల్లం బెల్లాన్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. సో అందువల్ల నేను ఇక్కడైతే అలాగే ఈ లడ్డూలో ఇలాచీ కానీ నెయ్యి కానీ ఏమి యాడ్ చేయలేదండి. ఓన్లీ బెల్లం అండ్ కొబ్బరితోనే నేను స్వీట్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే కొబ్బరి ఒక చిప్ప కొబ్బరిని అయితే తీసుకున్నానండి. తీసుకొని ముక్కల్లాగా అయితే కట్ చేసేసి శుభ్రంగా వాష్ చేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. సో మెత్తగా అయితే బరక బరకగా ఏం లేకుండా మెత్తగా అయితే పట్టుకోవాలండి. మనకి లడ్డు చుట్టేటప్పుడు మనకి లడ్డు అనేది బాగా సాఫ్ట్గా ఉండాలని చెప్పి మెత్తగా అయితే మిక్సీ పట్టాను. ఇక్కడ బెల్లాన్ని అయితే నేను కరగబెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే అందులో కొంచెం వేస్ట్ అయితే వస్తుంది కాబట్టి అది కరగబెట్టేసిన తర్వాత వడగట్టి మళ్ళీ ప్యాన్లో వేసి బాగా పాకం అయితే వచ్చేలాగా కరగబెట్టేసాను అనమాట. సో అలాగైతే మనకి లడ్డు అనేది చుట్టుకోవడానికి కూడా బాగా వస్తుందండి. ఇక్కడైతే మిక్సీ పట్టిన కొబ్బరి పొడిని అయితే యాడ్ చేశాను. సో బెల్లము అలాగే కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఈ బెల్లం కొబ్బరి లడ్డు చాలా చాలా బాగుంటుంది, ఇష్టంగా కూడా తింటారండి, స్వీట్గా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడైతే నేను ఇది రెడీ అయిపోయిన తర్వాత లడ్డూలు అయితే చుట్టుకున్నాను. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా అయితే వచ్చిందనమాట ఈ కొబ్బరి లడ్డు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారనమాట ఈ లడ్డూని. సో మెత్తగా అలాగే తీయగా చాలా బాగుంది టేస్ట్గా. తర్వాత ఈవినింగ్ అయితే దోశలకు నానబోసాం కదా, అదైతే అమ్మ శుభ్రంగా వాష్ చేసి <clears throat> mixie అయితే పడుతుందండి ఇక్కడ. సో తర్ మొత్తం కూడా మేము ఒకే గిన్నెలో వేస్తే పిండి పొంగి కింద పోతుంది కాబట్టి సో మొత్తం మొత్తాన్ని ఒకే గిన్నెలో వేయకుండా రెండు గిన్నెల్లాగా యాడ్ చేసి రెండు గిన్నెల్లో అయితే వేసి పక్కనైతే పెట్టేస్తామండి. ఈలోపు అమ్మ ఇట్లాగా పిండి పడుతుంటే మా పాప ఆకలి వేస్తుంది, దోశలు వెయ్యమ్మ అని అందనమాట. సో మా పాపతో పాటు మా మేనల్లుడు, మా మేనకోడళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళు కూడా వేయమన్నారు. అందుకని చెప్పి అమ్మ ఓ పక్కన మిక్సీ పడుతుంటే సో ఆ పిండిని ఆ పిండిని నేను తీసుకొని కొంచెం గిన్నెలో కలిపేసేసి ఇట్లాగా దోశల్లాగా అయితే వేసి ఇచ్చేసానమాట. సో మాకు చట్నీ అయితే ఏం అవసరం లేదండి, ఏదున్నా కర్రీ ఉన్నా అలాగే టమాటా చట్నీ కానీ పండు మిరపకాయల చట్నీ కానీ ఏదున్నా కానీ దోశలోకి తినేస్తారు మా పిల్లలు. సో నేనైతే ఇంకా దోశలు అయితే వేసేసి ఇచ్చాను అనమాట. అందరు కూడా పండుమిర్చి చట్నీ అయితే ఉంది, అదైతే వేసుకొని తిన్నారు. సో అప్పటికప్పుడు వేసిన పిండి అయినా కానీ దోశలు బాగా క్రిస్పీగా మెత్తగా అయితే వచ్చినాయండి. సో పండుమిరపకాయల చట్నీలోకి దోశలు చాలా బాగుందనమాట. తర్వాత ఇక్కడైతే అమ్మ ఎండు చేపలు అయితే తీసుకుందనమాట. మాకు ఎక్కువగా ఎండు చేపలు అమ్మ వారంలో నాలుగైదు సార్లు ఎండు చేపల కూరే చేస్తుంది అనమాట. ఎందుకంటే టమాటా ఎండు చేపలు, గోంగూర ఎండు చేపలు అలాగా కర్రీ అయితే చేస్తుందండి. అందుకని ఎండు చేపలు ఎక్కువగా తీసుకుంటాము మేము. తర్వాత ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే చర్చి నుంచి వచ్చిన తర్వాత ఫైవ్ థర్టీ ఏమో అయిందనమాట. క్రిస్మస్ నెల స్టార్ట్ అయింది కాబట్టి ఇంటి మీద అయితే ఇట్లాగా లైటింగ్ స్టార్ అయితే పెట్టామండి. సో చాలా బాగుందని చెప్పి కలర్ఫుల్గా నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. సో చాలా చాలా బాగుంది. మా విలేజ్ విలేజ్లో ప్రతి ఒక్కరు కూడా ఇట్లాగా ఇంటి మీద అయితే క్రిస్మస్ నెల అంతా కూడా ఉంచుతారండి. ఇలాగా స్టార్స్ లైటింగ్ అంతా కూడా వేసి సో చాలా బాగుందనమాట నైట్ అంతా కూడా. తర్వాత ఇక్కడ చర్చి నుంచి వచ్చిన తర్వాత మా మరదలైతే ఇల్లంతా కూడా చిమ్మేస్తుంది అనమాట, కసు ఊడుస్తుందండి. సో మొత్తం కూడా చల్లగా ఉందనమాట, బాగా చలివేస్తుందండి. చలికి అసలు బయటికి రావాలంటేనే భయం వేస్తుంది అనమాట. అయినా కానీ చర్చికి అయితే వెళ్ళాలి కాబట్టి చర్చికి అయితే చర్చి ఫోర్ థర్టీకి పెడతారండి. ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ సిక్స్ దాకా పెడతారు. ఈరోజు తొందరగానే అయిపోయింది. సో సో చర్చి నుంచి అయితే వచ్చిన తర్వాత పనులు అయితే స్టార్ట్ చేసామన్నమాట. నేను మా మరదలు, తనైతే మొత్తం ఇల్లు మొత్తం కూడా బాగా చిమ్మేసేసి క్లీన్ అయితే చేసిందండి. కళ్ళాప అదంతా కూడా చల్లేసేసి మొత్తం కూడా నీట్గా అయితే తుడిచేసింది అనమాట ఇంటి ముందు. సో అదొక చిన్న క్లిప్ అయితే తీసాను. ఓకే,
రక్త సంబంధం అనుకోండి. రక్తం కాలం చెప్తాం తెలుసు కానీ రక్త సంబంధాల గురించి
మేము ముగ్గులు అవి ఏం పెట్టుకోం కాబట్టి మా కసువు అయితే ఊడ్చి కళ్ళాప అయితే చల్లుతామండి. తర్వాత అది అయిపోయిన తర్వాత నేనైతే వంటగదిలోకి అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే చూసారు కదా గ్యాస్ కౌంటరు అలాగే మొత్తం కూడా క్లీన్ అయితే అయిపోయిందండి. మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసాను. మనం పొద్దున్నే వంటగదిలోకి వచ్చి ఏదన్నా పనులు చేసుకోవాలంటే క్లీన్గా లేకపోతే చాలా చిరాకుగా అయితే వస్తుందండి. అందుకని చెప్పేసి మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాము నైటే. సో చూసారు కదా షింక్ కౌంటరు మొత్తం గిన్నెలన్నీ కూడా క్లీన్ అయితే అయిపోయినాయండి. సో నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మార్నింగ్ వంటగదిలోకి వచ్చి ఏదన్నా పనులు చేసుకోవాలంటే చాలా ప్రశాంతంగా ఉండాలి కాబట్టి మొత్తం ముందే క్లీన్ చేసి పెట్టేసుకుంటామండి. సో ఇక్కడైతే దోసపిండి దోశలు వేయటానికి అని చెప్పేసి దోశల్లోకి పల్లీ చట్నీ చేయాలని ఇక్కడైతే నేను పల్లీల్ని ప్యాన్లో వేసి పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. మాకు దోశల్లోకి పల్లీ చట్నీ అలాగే బ ఆలు కుర్మా కూడా చేస్తుందండి అమ్మ. ఆలు కుర్మా కూడా చాలా బాగుంటుందండి ఈ దోశల్లోకి. సో ఆలు కుర్మా పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో నా కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారనుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను చట్నీకి ప్రిపేర్ చేస్తుంటే అమ్మ ఆలు కుర్మా అయితే చేస్తుందండి. సో టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం కూడా కరివేపాకు, కారం, పసుపు మొత్తం మసాలా దినుసులు అన్నీ వేసి అమ్మ అయితే ఇట్లాగ మొత్తం వాటర్ పోసి కలిపెట్టేస్తుంది అనమాట. మొత్తం కూడా బాగా కుక్ అయిపోవాలండి. తర్వాత ఇక్కడ ఉడకపెట్టేసిన ఆలూనైతే ముక్కల్లాగా మొత్తం మెత్తగా అయితే పప్పులాగా అయితే చేసి ఈ ఫ్రై అవుతున్న వాటిలో వేసి వాటర్ పోసి ఇట్లాగా కర్రీ అయితే చేసిందనమాట. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టం నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటున్నాను. దోశలు ఆలు కుర్మా ఓకే. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మేము చిన్నప్పటి నుంచి కూడా అమ్మ ఆలు కుర్మా దోశలోకి చాలా ఎక్కువగా చేస్తుందండి. ఆలు కుర్మా అలాగే చట్నీ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడైతే నేను ఆ కర్రీ రెడీ అయిపోయిన తర్వాత సో చట్నీ పోపు అయితే వేసానండి. సో చాలా చాలా బాగుంటుంది. తర్వాత చట్నీ పోపు వేసిన తర్వాత ఇక్కడైతే దోశలు వేయటానికి పిండి అయితే కలుపు ప్రిపేర్ చేసుకుంటున్నాను. సాల్టు అలాగే జీలకర్ర అది వేసి అమ్మ మొత్తం బాగా మిక్సీ చేసేసింది అనమాట. ఇక్కడైతే మా మరదలు దోశలు అయితే వేసేస్తుందండి. సో పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి స్నానాలు చేసి బ్రష్ చేసి వచ్చారండి. సో మొత్తం అందరికి కూడా దోశలు అయితే వేసేస్తున్నాం అనమాట. నేను మా మరదలు ఇద్దరం కలిపి సో తలా ఒక పని అయితే చేసుకుంటున్నాము ఇక్కడ. సో చూసారు కదా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఆలు కుర్మా అండ్ పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే. సో చూసారు కదా ఇక్కడైతే ఆలు కుర్మా రెడీ అయిపోయిందండి. సో టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఆలు కుర్మా పల్లీ చట్నీ రెండు. సో వీడియోనైతే చాలా మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోదు ఫ్రెండ్స్. సో మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఓకే. సో నెక్స్ట్ మరొక బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. సో వచ్చేస్తాను. సో ఈ వీడియో ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Okay, bye friends.